నాగాయలంకలో చిన్నారి నిర్వహించిన కార్తీక వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్.
సోదరులకి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాగాయలంక అందరినీ రప్పించే విధంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు చిన్నారి గారు, అదేవిధంగా ఈ నిర్వహణ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు సామినేని ఉదయభాను గారు, అదేవిధంగా నా నాయకులు గాళ్ళ సుబ్రహ్మణ్యం గారు, వేల్పూరి శ్రీనివాస్ గారు, అన్న బాడిద శంకర్ గారు, కమతం సాంబశివరావు గారు, వారి శ్రీమతి గారు జనసేన నాయకులు విజయ్ కుమార్ గారికి, రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారికి, అన్న నర్సిరావు అన్నకి, అదేవిధంగా శివరాం గారికి, ఈ కార్యక్రమానికి అదే చిట్టిబాబు గారు, సోదరులు మన సంకటి లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైన కుటుంబ సభ్యులు, విజయవాడ నుంచి వచ్చిన సోదరులు డాక్టర్ గారికి, పేరు సంతోష్ గారు, కొండవీటి సంతోష్ గారు, బెస్ట్ హాస్పిటల్ విజయవాడ, వారికి అభిమానం. మన కార్యక్రమాలు ప్రతి కార్యక్రమంలో కూడా వచ్చి మన కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో పాల్గొని వెళ్ళిన సోదరులు బండ్రెడ్డి రామకృష్ణ గారికి అందరికి కూడా శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వనభోజనాల సందర్భంగా మనం కలుసుకున్నాం. నాయకులు రామకృష్ణ గారు మాట్లాడారు. అదేవిధంగా రంగా గారి సమయంలో నుంచి ఉద్యమంలో ఉన్న అన్నగారు మాట్లాడారు, బుల్లెట్ ధర్మారావు గారు. ఉద్యమాల్లో గత 50 సంవత్సరాల నుంచి సామాజిక ఉద్యమాల్లో యోధుల్లా పనిచేస్తున్న నా అన్న గాళ్ల సుబ్రహ్మణ్యం గారు కూడా మాట్లాడారు. ఇక్కడ వంగవీటి రంగా గారి సమయం నుంచి సామాజిక ఉద్యమాల్లో పాల్గొంటూ మన కోసం పనిచేసిన బాడిత శంకర్ గారు కూడా ఉన్నారు. మనం ప్రధానంగా గమనించాలి, రాష్ట్రంలో మనం 25% ఉన్నాం. ఇప్పటికి 5 సార్లు ఉమ్మడి రాష్ట్రంలో కానీ విడిపోయిన రాష్ట్రంలో కానీ అధికారాన్ని మార్చిన ఘనత మనవారిది, మన నాయకత్వాన్ని. సోదరులు పెద్దలు చిరంజీవి గారు 2 సార్లు మారిస్తే అధికారాన్ని, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మన కుటుంబ సభ్యులు, పెద్దలు, జనసేన అధినేత, వారు విడిపోయిన రాష్ట్రానికి 3 సార్లు రాష్ట్రంలో అధికారాన్ని మార్చారు. గత ఎన్నికల్లో భాగంగా పిలుపునిచ్చారు, కాపు సంఘాలు, కాపు పెద్దలు, కాపు నాయకులు సమాజంలో పెద్దన్న పాత్ర పోషించమన్నారు. దానికి అనుగుణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను కలుపుకుని కాపులుగా మనం పెద్దన్న పాత్ర పోషించాం. రాష్ట్రంలో అధికార మార్పిడి కావాలని కోరారు, అధికార మార్పిడి చేశాం. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాపు, బలిజ వర్గాలు కష్టంతో వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. తద్వారా కేంద్రంలో కాపుల కష్టంతో అధికారంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వస్తే, తద్వారా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ పెద్దలు నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నారు. ఇదంతా మన కష్టంతో వచ్చిన అధికారం. రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ రెండు చోట్ల అధికారం తెచ్చింది మనం, మన కుటుంబ సభ్యులు. పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు, మీరంతా పాటించారు, పెద్దన్న పాత్ర పోషించారు, అధికారం తెచ్చాం. కానీ మనకి న్యాయం జరుగుతుందా? ఏ మేరకు జరుగుతుంది? 25%గా ఉన్నాం. అదేవిధంగా సంఘంలో, సమాజంలో 1% పెద్దలు వ్యాపారస్తులు ఉన్నారు, మరో శాతం ఈరోజు ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, అదేవిధంగా గ్రూప్ 1 అధికారులుగా ఉన్నారు. జిల్లాల్లో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మన కుటుంబ సభ్యులకి ఎక్కడైనా ప్రధాన పాత్ర ఉన్నదా అని మనం ఆలోచించుకోవాలి. లేకపోవటానికి గల కారణం ఏంటో ఆలోచించుకోవాలి. తప్పనిసరిగా రాష్ట్రంలో మన కుటుంబ సభ్యులైన ఉద్యోగులకు ప్రధాన పాత్ర పోషించే విధంగా జనాభా దామాషా ప్రకారం ఫోకల్ స్థానాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా రాధారంగా మిత్రమండలి సోదరులు ఈరోజు ఒక వినతి పత్రం ఇచ్చారు, కృష్ణా జిల్లాకి వంగవీటి రంగా గారి పేరు నామకరణం చేయాలని. ఈ రోజు భారతదేశంలో లక్షలాదిగా అభిమానులున్న స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి నామకరణం తప్పనిసరిగా కృష్ణా జిల్లాకి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో కాపులుగా, కాపు వర్గాలుగా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కాపు బలిజ వర్గాల మీద దాడులు కొనసాగుతున్నాయని కందుకూరు నియోజకవర్గ పరిధిలో లక్ష్మీనాయుడు కుటుంబం మీద దాడి జరిగిందనుకున్న నేపథ్యంలో సంఘాలు, మన కుటుంబ సభ్యులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయగా పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ, పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ దీని మీద స్పందించి కాపు కుటుంబ సభ్యులకి, కుటుంబానికి 10 ఎకరాలు నష్టపరిహారంగా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చారు. అదేవిధంగా వారి కుటుంబానికి, ఆ చిన్నపిల్లలుగా ఉన్న వారికి 5-5 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని, అదేవిధంగా వైద్య ఖర్చులు రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఈ వేదిక ద్వారా బలిజ కుటుంబమైన లక్ష్మీనాయుడు గారి కుటుంబాన్ని ఆదుకున్న నేపథ్యంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. రాష్ట్రంలో జనాభా దామాషా ప్రకారం 25% ఉన్నాం. రాయలసీమలో రాజకీయంగా బలిజ వర్గాల్ని పూర్తి స్థాయిలో అణగదొక్కే పరిస్థితి ఉంటుంది. న్యాయం చేయాలి, దామాషా ప్రకారం రాయలసీమలో బలిజలకి న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. నామినేటెడ్ పోస్టులో కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ, రాజకీయ పదవుల్లో కానీ కాపు బలిజ వర్గాలకి న్యాయం చేయాలని, గౌరవించాలని కూటమి రాజకీయ పార్టీలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈరోజు మనం నాగాయలంకలో వనభోజన సందర్భంగా ఇక్కడ చేర్చిన ప్రతి ఒక్క నాయకుడికి శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పనిసరిగా రాష్ట్ర నాయకత్వానికి ఇక్కడికి ఆహ్వానించడమే కాకుండా చాలా పెద్ద స్థాయిలో మమ్మల్ని ఆహ్వానించి, మమ్మల్ని గౌరవించి ఈ వేదికనిచ్చిన చిన్నారికి, వారి నాయకత్వానికి, వారి టీంకి అందరికి కూడా శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారిని పదే పదే తలుచుకుంటున్నాం. కారణం, వారు మన కోసం అమరులయ్యారు. వారు మన కోసం అమరులయ్యారు, పోరాటాలు చేశారు. సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల కోసం కృషి చేసిన నాయకులు వంగవీటి మోహన్ రంగా గారు. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. అదే బాటలో ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సమాజం అంతా కులాల వారీగా విడిపోయింది. రెడ్లకు ఒక పార్టీ ఉంది, చౌదరీస్కు ఒక పార్టీ ఉంది, అదేవిధంగా కాపులకు కూడా మీకు కూడా ఒక పార్టీ ఇచ్చానని జనసేన అధినేత కాపు బలిజ వర్గాలకి ఒక పార్టీని ఇచ్చారు. వారికి ఈ సందర్భంగా కాపు బలిజ వర్గాలకి, బలిజ కాపు వర్గాల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి వచ్చిన ఆ రోజు చిరంజీవి గారు కానీ, తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ మన కోసం, మన కుటుంబం నుంచి వచ్చి మన కోసం కూడా ఒక పార్టీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, సమాజంలో సంఘటితంగా ముందుకు పోతున్న కాపు బలిజ వర్గాలు తప్పనిసరిగా రాజ్యాధికారం వైపు వెళ్తున్నాయి. ఇప్పటికే పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారు ఆ వైపుగా ఉన్నారు. ఈ రోజు జాతీయ స్థాయిలో మోడీ గారి నాయకత్వంలో కోర్ కమిటీగా ఉన్న 6 నుంచి 10 మంది కోర్ కమిటీ సభ్యుల్లో మోడీ గారి పక్కన పవన్ కళ్యాణ్ గారి స్థానం ఈ రోజు ఉంది. జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి కోర్ కమిటీలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్న నేపథ్యం ఉంది. మన కుటుంబాల ఖ్యాతి జాతీయ స్థాయిలో పెంపొందించిన ఘనత పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. ఈ సందర్భంగా వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియతూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న బలిజ కాపు వర్గాల సమస్యలపై ఆలోచించాలని, కాపు కార్పొరేషన్కి నిధులు కేటాయించాలని, కృష్ణా జిల్లాకు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరు నామకరణం చేయాలని, ఏదైతే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న కాపు భవనాలకు సంబంధించిన నిధుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వెంటనే నిధులు కేటాయించి కాపు భవనాలను పూర్తి చేసే విధంగా ముందుకు వెళ్లాలని, జనాభా దామాషా ప్రకారం కాపు బలిజ వర్గాలకు తప్పనిసరిగా నామినేటెడ్ పదవుల్లో స్థానాల్లో అత్యధిక స్థానం వెంటనే ఇవ్వాలని చెప్పి పెద్దలు కూటమి ప్రభుత్వ అగ్ర నేతల్ని ఈ సందర్భంగా వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నాగాయలంక పెద్దలందరికీ శిరస్సు వంచి వందనాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Kapu.